రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం ఈరోజు 2005 సమాచార చట్టం పైన ఆయా జిల్లా కేంద్రాల్లో అవేర్నెస్ క్యాంపు, ర్యాలీలు కండక్ట్ చేసి, మీటింగులు నిర్వహించి ఈ సమాచార హక్కు చట్టం ఏర్పడినటువంటి విధానం, దాని ఉద్దేశాలు, దాని వలన ప్రజలకు కలుగుతున్నటువంటి ప్రయోజనాలు, వీటన్నింటినీ బహుళ ప్రచారంలోకి తీసుకువచ్చే నిమిత్తం ఈరోజు ర్యాలీ కండక్ట్ చేస్తున్నాం. జిల్లా స్థాయి అధికారులంతా పాల్గొంటూ ఉన్నారు. వాళ్ళ కార్యాలయాల్లో సూపరింటెండెంట్లు పిఐఓలుగా ఉంటారు, హెచ్ఓడీలు ఫస్ట్ అపిలేట్ అథారిటీగా ఉంటారు. జిల్లా స్థాయిలో నోడల్ అధికారిగా డిస్ట్రిక్ట్ రెవెన్యూ అధికారి ఉంటారు. అన్ని కార్యాలయాల్లో కూడా ఈ సమాచార హక్కు చట్టాన్ని గురించి ఇన్ఫర్మేషన్ నోటీస్ బోర్డులో కూడా పెట్టడం జరుగుతుంది.